హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో ప్రతి నెల రెంట్స్ వచ్చే కమర్షియల్ బిల్డింగ్ ఒకటి సేల్కి వచ్చిందండి. విజయనగరం ధర్మపురి ఏరియాలో ఈ building available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ G plus one individual house వచ్చేసరికి కంప్లీట్గా ధర్మపురి ఏరియాలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈ హౌస్తో పాటు నాలుగు షాప్స్ అయితే అవైలబుల్ అండి. కంప్లీట్గాను చాలా మంచి ప్రైస్ చెప్తున్నారండి. హౌస్ అయితే చాలా బాగుంది. కంప్లీట్గా ఓల్డ్ హౌస్ అండి. ఎంట్రన్స్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గాను ఓల్డ్ టైప్లో వుడ్ వర్క్ అయితే చేయడం జరిగిందండి. ఈ హౌస్ వచ్చేసరికి నూట తొంభై మూడు గజాల్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా హాల్ are dining area అండి. కంప్లీట్గాను రెండు బెడ్రూమ్లతో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే ఈ హౌస్తో పాటు అటాచ్డ్ నాలుగు షాప్స్ అండి. కంప్లీట్గా షెల్టర్స్ వేసి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ షాప్స్ వచ్చేసరికి కంప్లీట్గాను నాలుగు కూడా రెంట్స్కి అయితే ఇచ్చామంటున్నారు. వాటిపైన ఎవ్రీ మంత్ ఇన్కమ్ వస్తుంది. అలాగే ఈ హౌస్ కానీ, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న హౌస్ కానీ, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హౌస్ కానీ ఏవి కూడా ప్రజెంట్ అయితే రెంట్కి ఇవ్వలేదండి. గ్రౌండ్ ఫ్లోర్లో కూడా కొద్దిగా ఓల్డ్ టైప్ కాబట్టి కొద్దిగా క్లీన్ చేసుకొని ఈ హౌస్ అయితే రెంట్కి ఇవ్వచ్చు. అలాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా కొద్దిగా బ్యాలెన్స్ ఉందండి. వర్క్ అయితే సగంలో ఆపేశారు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అయితే సీలింగ్లు అన్నీ వేయటం జరిగింది. హౌస్ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుందండి. రెంట్స్కి అయితే హ్యాపీగా ఇచ్చుకోవచ్చు. కంప్లీట్గా విజయనగరం ధర్మపురి ఏరియా మున్సిపల్ ఏరియాలో వస్తుంది కంప్లీట్గాను. ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ చెప్తున్నారండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్ అనమాట. రెండింటికి కలిపి ఒక బాత్రూమ్ ఇవ్వటం జరిగిందండి. ఓల్డ్ టైప్ కాబట్టి ఇదండి కామన్ బాత్రూము. హౌస్ అయితే చాలా ఓల్డ్, బట్ రెంట్స్కి అయితే ఇవ్వచ్చండి. చాలా బాగుంది. ఎవరైనా ఓల్డ్ హౌస్ మీద ఇంట్రెస్ట్ ఉండి ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. నెక్స్ట్ హౌస్ వచ్చేసరికి దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అవుతుందండి ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి. అలాగే పై ఫ్లోర్ ఏదైతే ఉందో జీ ప్లస్ వన్ హౌస్ అయితే అది లేటెస్ట్గా కన్స్ట్రక్షన్ చేసి సగంలో ఆపేశారండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్కి కూడా వుడ్ వర్క్ అయితే చేయటం జరిగింది. కంప్లీట్గా ఓల్డ్ టైప్ కాబట్టి వుడ్ వర్క్ అయితే ఇదే విధంగా ఉందండి. కంప్లీట్గాను వుడ్ వర్క్ అయితే చాలా బాగుంది. ఓల్డ్ టైప్ అండి. కాకపోతే పెయింటింగ్స్ గట్టా అయితే మాత్రం వేసుకోవాలండి. రెంట్స్కి ఇవ్వాలి అనుకుంటే కొద్ది పెయింట్స్ వేసుకుంటే మంచి రెంట్స్ వస్తాయండి. కంప్లీట్గా విజయనగరం సిటీ దగ్గరలో ఉంటుంది కాబట్టి హ్యాపీగా రెంట్స్ అయితే వస్తాయండి. రైట్ సైడ్లో ఉన్నది కిచెన్ అండి. కిచెన్లో కూడా కప్బోర్డ్ వర్క్ అయితే చేయడం జరిగిందండి.
వుడ్ వర్క్ అయితే చాలా బాగుంది, నీట్గానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి కిచెన్ పక్కనే పూజా రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇదండి పూజా రూము. ఇది వచ్చేసరికి కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే చాలా బాగుందండి, కంప్లీట్గాను చాలా నీట్గా ఉంది. ఇది రైట్ సైడ్లో ఉన్నది పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా నూట తొంభై మూడు గజాల్లో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది, ఓల్డ్ అయినా. ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్లో ఒక డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి షాప్ పక్క నుంచి. అలాగే ఈశాన్య మూల బోర్ అయితే ఇవ్వటం జరిగిందండి కంప్లీట్గాను. ఈస్ట్ వైపు అయితే కొద్దిగా స్పేస్ అయితే ఇవ్వటం జరిగింది. హౌస్కి నాలుగు వైపులు కూడా స్పేస్ అయితే ఉందండి కంప్లీట్గాను. సేఫ్టీ గ్రిల్స్ అయితే కొద్దిగా ఓల్డ్ అయిపోయేవి. హౌస్ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి జీ ప్లస్ వన్కి వెళ్ళడానికి మెట్లు అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా జీ ప్లస్ వన్ ఇండివిజువల్ హౌస్కి వెళ్ళటానికి పైకి పై ఫ్లోర్కి వెళ్ళడానికి వే అండి కంప్లీట్గాను. ఇదండి హౌస్ అయితే చాలా బాగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి పై ఫ్లోర్ అనమాట. పై ఫ్లోర్ అయితే కొన్ని కారణాల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల హౌస్ అయితే పూర్తి చేయలేదండి. ఆ సగంలోనే ఆపటం వల్ల ఫైనాన్షియల్గా కొన్ని ఇబ్బందుల వల్ల ఈ హౌస్ అయితే అమ్మటం జరుగుతుంది. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో కంప్లీట్గా హాల్ అండి. హాల్ అయితే చాలా పెద్దది, బిగ్ సైజ్ అండి. కంప్లీట్గా హాల్లో అయితే సీలింగ్ అయితే చేయటం జరిగింది. అలాగే ఎలక్ట్రికల్ వర్క్ కానీ అలాగే టైల్స్ వర్క్ కానీ అన్నీ పెండింగ్ అయితే ఉన్నాయండి. హౌస్ అయితే కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. పెయింటింగ్సు, పుట్టీలు ఇవన్నీ బ్యాలెన్స్ ఉన్నాయండి. పై ఫ్లోర్లో రెండు బెడ్రూమ్లు, రెండు వాష్రూమ్లు, కిచెను, పూజా రూము అన్నీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. చాలా మంచిగా పై ఫ్లో పై ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ లెఫ్ట్లో కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇదండి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దది. సీలింగ్ వర్క్ అయితే కంప్లీట్గా ఫినిష్ చేశారు. కాకపోతే పుట్టీలు గట్టా బ్యాలెన్స్ ఉన్నాయండి. పుట్టీలు, పెయింటింగ్సు, టైల్ వర్క్ కానీ చేసేస్తే కంప్లీట్ అయిపోతుందండి. ఎలక్ట్రికల్ విషయంలో కూడా బ్యాలెన్స్ ఉంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి. రెండు వాష్రూమ్లో కూడా ప్లంబింగ్ వర్క్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా కంప్లీట్గా మీకు సీలింగ్ వర్క్ అయితే చేయటం జరిగింది. పెయింటింగ్స్, పుట్టీలు, తర్వాత ప్లంబింగ్ వర్కు, ఎలక్ట్రికల్ వర్కు, అలాగే టైల్ వర్క్ కూడా పూర్తి కాలేదండి. ఇవన్నీ పనులు అయితే మాత్రం చేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఫినిష్ చేసుకున్న తర్వాత హ్యాపీగా రెంట్స్కి అయితే ఇచ్చుకోవచ్చండి కంప్లీట్గాను. చాలా బాగుందండి హౌస్ అయితే, బాగా కన్స్ట్రక్షన్ అయితే చేయటం జరిగింది. మిగతా ఫినిషింగ్ వర్క్ అయితే మాత్రం బ్యాలెన్స్ ఉంచేశారు వీళ్ళు. ఇదండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి కిచెను, ఈశాన్య మూల పూజా రూమ్ ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా కిచెన్ అండి. కిచెన్లో టైల్స్ కూడా వే వేయలేదు వీళ్ళు, అన్ఫినిష్డ్గా ఉంచేశారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఈ G plus one individual house అలాగే నాలుగు షాప్స్తో ఈ హౌస్ అయితే అమ్మటం జరుగుతుందండి. ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ అయితే ఇదండి వాష్రూమ్ అయితే కామన్గా ఇవ్వటం జరిగింది. ఈ వాష్రూమ్ కూడా అన్ఫినిష్డ్గా ఉంది, ఇది కూడా కంప్లీట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఓవరాల్గా సెవెంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. ఎవరైనా అన్ఫినిష్డ్ అండి ఇది కంప్లీట్ చేసుకోవాలి, ఈ బడ్జెట్లో నాకు కావాలి అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. రెంట్స్ అయితే వస్తాయి. కింద ఫ్లోరు పై ఫ్లోరు ఎక్కువ వర్క్ ఏం లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి, thank you very much friends.